నమస్తే. ఈ మధ్య Trump H one B visa పై లక్ష డాలర్ల రుసుము పెంచడం పెద్ద చర్చనీయాంశమైంది. పెద్ద డిబేట్స్ జరుగుతున్నాయి. ట్రంప్ ముందు టెక్ కంపెనీలతో సమావేశాలు జరిపాడు. టెక్ కంపెనీలతోనే ముందు డీల్ కుదుర్చుకున్నాడు. మీకు లక్ష కం లక్ష డాలర్లు కట్టించుకొని భారతీయులను అమెరికా రప్పించండి. ఒకవేళ హై స్కిల్డ్ అయితే ఏం చేయాలి? హై స్కిల్డ్ వాళ్ళనైతే వాళ్ళకి బదులు మీరే లక్ష డాలర్లు కట్టండి. లేదా ధనవంతుల బిడ్డలైతే వాళ్ళ దగ్గర నుండి, భారతీయ ధనవంతుల బిడ్డల దగ్గర నుండి లక్ష డాలర్లు ముందుగా తీసుకుని వారిని ఉద్యోగాలకు తీసుకోండి. ఈ విధంగా మన అమెరికా ఆదాయం పెరుగుతుంది. స్కిల్డ్ వాడి దగ్గర నుండి మంత్లీ ఈఎంఐ రూపంలో కట్ చేసుకోండి. ఏదేమైనా భారతదేశం నుండి వచ్చేటటువంటి వారి దగ్గర నుండి హెచ్ వన్ బి వీసా మీద రావాలంటే లక్ష డాలర్లు తీసుకోవలసిందే. పూర్తిగా అమెరికా వెళ్ళడానికి గేట్లు మూసుకోలేదు. ఈరోజు ధనవంతుల పిల్లలు చదువుకొని వాళ్ళకి లక్ష డాలర్లు కట్టినట్టయితే వాళ్ళ పిల్లలు అమెరికా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సామాన్యులు, మధ్యతరగతి వాళ్ళు లక్ష డాలర్లు అంటే వాళ్ళకి అందనంత ఎత్తులో అవి కనిపిస్తాయి. అప్పటికే పిల్లల్ని చదివించడమే ఉన్నదంతా ఊడ్చేస్తారు. ఇంకా ఇంచుమించు తొంభై లక్షలు కట్టి తన బిడ్డలను అమెరికా పంపించడం అనే కల కళ్ళయింది, అబద్ధమైంది. అయితే అంత స్కిల్ ఉన్న పేదవాడు అక్కడికి ఎందుకు వెళ్ళాలి?